చైర్మన్కి అలాగే పత్రికా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఈ సర్వే అనే కార్యక్రమం ఇది గతంలో జరిగినటువంటి తప్పులు పునరావృతం కాకుండా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మన హౌసింగ్ శాఖ వారికి రెండు వందల యాభై వరకు ఎల్పిసీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు సొంత స్థలం లేని వాళ్ళకి తొంభై రోజుల్లో ఇంటి పట్టా కోసం మన లేఅవుట్లో కేటాయించడానికి మండలంలో ఇప్పటి వరకు నలభై
అయితే రీసర్వే చేసేటప్పుడు రీసర్వే అంటే సబ్ డివిజన్కి సబ్ డివిజన్కి మధ్యన ఏంటంటే రైతు పాయింట్ అవుట్ చేసి నీది ఇన్ని లీజుల ప్రకారంగా సర్టిఫికేట్ ఎఫ్ఎంపి ప్రకారంగా ఉంది అని చూపించవలసిన బాధ్యత ఏంటంటే ఈ సర్వేలకు ఉంది. అది చేయకుండా వచ్చి వెబ్ ల్యాండ్ రిజిస్టర్ తీసుకొచ్చి ఆ వెబ్ ల్యాండ్ రిజిస్టర్లోనే ఎఫ్సిఓ పేరు దగ్గరికి క్యారీ కావడం. వెబ్ ల్యాండ్ రిజిస్టర్లో చాలా సెవెంటీ థర్టీ పర్సెంట్ తప్పులు ఉన్నాయి. మీ భూమి దగ్గర నా పేరు, నా భూమి దగ్గర మీ పేరు. జిరాయితీ భూములు పొరంబోకుల భూములుగాను, పొరంబోకుల భూములు జిరాయితీ భూములుగాను ఉన్నాయి. రెండోది ఫ్రీ హోల్డ్లో ఇచ్చినవి కూడా ఏమిటంటే ఒకళ్ళ దగ్గర ఒకే నీ పట్ట పది మందికి ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది, ముగ్గురికి ఉంటుంది. ఒకడికి ఇచ్చారా, ఇద్దరికి ఇచ్చారా, ముగ్గురికి ఇచ్చారా, ఆటే అని లేదు, కనిపించడం లేదు. ఈ రీసర్వే కూడా రైతు ఎవడున్నాడు అక్కడ, వాడి పేరు రాసికి వెళ్ళిపోవడమే తప్ప ఏం లేదు. నేను పీటీఆర్ఎస్లో పెట్టాను అనుకోండి, మీకు తెలిసిన విషయం. ఇంకా మేము ఎప్పుడు అప్పీల్ చేసుకుంటాం, ఆఫీసర్కి ఎప్పుడు అప్పీల్ చేస్తాం? వాళ్ళ బాధ్యత ఉందా లేదా అని అడగండి, అంతేగాని వాళ్ళు మేము అప్పీల్ ఎప్పుడు చేసుకుంటాం. వాళ్ళకి పై అధికారులు ఉంటారు. ఈవెన్ మీ మీ తర్వాత ఆర్డీఓ ఉన్నారు, ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారు ఉన్నారు. ఎవరు చెప్తారు సమాధానం? అదే పని ఎవరికైనా రైతులు ఉందా? దయించి చేయించండి.
ఉన్నటువంటి ఒక అధికారిని నియమించారు, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్. రీసర్వేలో ఆ రైతు యొక్క విస్తీర్ణము తగ్గినా లేదా అతనికి సరిగా హద్దులు చూపించలేదని అతను భావించినా కూడా ఆ జ్యుడిషియల్ పవర్స్ ఉన్నటువంటి అధికారి దగ్గర వాళ్ళు రిప్రజెంట్ చేసుకోవచ్చు. వాళ్ళకి నైన్ టు నోటీసులు అనేటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ పొలంకి సంబంధించి రీసర్వే చేశారు, ఇందులో మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని నైన్ టు నోటీసులు కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అందులో అభ్యంతరాలు ఉంటే ఇమ్మీడియట్గా అక్కడే ఉన్నటువంటి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్కి మీరు అప్పీల్ చేసుకునేలా దాని మీద వాళ్ళు విచారణ చేసి తగు నిర్ణయం చేసుకునే అధికారాన్ని ప్రభుత్వమే వాళ్ళకి ఇచ్చి ఉంది. అక్కడికి కూడా మీ సమస్య పరిష్కారం కాకపోతే నా దృష్టిలో లేదా ఉన్నతాధికారుల దృష్టికి తప్పకుండా తీసుకు.
సమాధానాలు గౌరవ సభ్యులు చెప్పిన సమస్యలకు పరిష్కారం త్వరలోనే పరిష్కరిస్తామని స- సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పాలకులు కూడా మేము మేము హెచ్చరిస్తున్నాం. సిస్టమ్ సిస్టాన్ని తప్పితే ఎవరైనా ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం అంతేగాని ఎవరి రాజ్యాంగాలు ఉండవు. కాబట్టి దయించి అధికారుల మట్టుగా బ్యాలెన్స్గా మాకున్న పదవీకాలు ఉన్నంత వరకు కూడా, లోకల్ బాడీస్లో పదవీకాలు ఉన్నంత వరకు కూడా మీరు చెయ్యండి. సభ్యులు చేస్తారు, బిల్లు అవ్వకపోతే మేము కోర్టుకెళ్ళి తెచ్చుకుంటాం, ప్రమాదం లేదు. ఇవాళ గౌరవ సభ్యులకి ఇవాళ డిప్యూటీ సీఎం గారు చెప్పారు, ఇవాళ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రతిపక్షం ఉన్నప్పుడు చెప్పినప్పుడు జీతాలు ఉండి జీతాలు ఇవ్వాలి కదా. ఉండి ఇరవై ఇరవై రెండు మాసాలు కొన్ని ఈ జిల్లాలో, కొన్ని విజయనగరం మండలం కానీ కొన్ని మండలాల్లో ఏదో రకంగా సభ్యులు గౌరవ వేతనం అనేది వచ్చింది. ఈ గంట్యాడ మండలంలో రాలేదు. ఎందుకంటే మినిస్టర్ ఊరు ఇది, మినిస్టర్ గ్రామం ఇది, పట్టించుకుని పాలకులు లేరు. ఏమనంటే డిస్పో ఇది తగులుగా చూస్తుంది కానీ ప్రభుత్వం పరిష్కారాలు లేవు. ఎక్కడి నుంచో ముప్పై నాలుగు సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల కాడి నుంచి ఉండేది గ్రామ కంటాలు. ప్రతి గ్రామంలో ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ కంటాలు ఉన్నాయి, పోలంబోకులు ఉన్నాయి, చెరువు పోలంబోకులు ఉన్నాయి, రైతులు అనుభవించింది. ఇప్పుడు ఆ ఊరు ఈ ఊరు ఆ పంచాయతీ, ఈ ముప్పై ఆరు పంచాయతీల్లో కూడా ఉన్నవి. ఇది కేవలం ఏంటంటే కక్ష సాధింపు. ఇవన్నీ కూడా తప్పిది ఈ పాలకులకి. రేపు ఎవరో ఏ పాలకులు కూడా శాశ్వతంగా ఈ గవర్నమెంట్ ఉండదు. కాబట్టి అధికారులకు అందరికీ మేము చెప్తున్నాం, మీరు ఉన్న రూల్స్ ప్రకారం రూల్స్ వైలేట్ చేయకండి, మీకున్న ఉద్యోగ పరిధిలో ఏది చెయ్యండి.
మనిషి రాకూడదు సార్ పనికి చెరువు పని.
మళ్ళీ అది అది చెప్పండి సార్, అది
జాబ్ కార్డ్ అనేది అరవై సంవత్సరాలు దాటేస్తాం, ఎందుకంటే హౌసింగ్ ఇల్లు వస్తున్నాయి సార్.
మరి జాబ్ కార్డు ఎవరికి ఇస్తున్నారండి?
ఎవరికైతే హౌసింగ్ వస్తున్నాయో సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం సార్.
ఇస్తున్నారు కదా, వాళ్ళ గురించి అడుగుతున్నారు. జాబ్ కార్డు లేకుండా పని తీసుకోరు కదా, పని తీసుకుంటారు జాబ్ కార్డు లేకుండా.
అంతే సార్. లేదు.
మరి ఇంకేమైంది? మా.
ఇవాళ వితంతులు కానీ అరవై సంవత్సరాలు నిండిన వారు అసలు ఇప్పుడు యాక్సిడెంట్లు ఎవరో చనిపోతారు. కొత్త పెన్షన్ ఇవాళ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వలేని పరిస్థితులు ఉంది. ఇవాళ పక్కన వదిలేండి, ప్రాజెక్టులు తేవడం, కంపెనీలు తేవడం గట్రా చేస్తే వెళ్ళడానికి కొంచెం మంచిది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మన ప్రాంతానికి మన మన దీనికి. ఇవాళ గూగుల్ వచ్చింది, ఐదు వందల ఎకరాలు ఇచ్చాడు. ఈ భారతదేశ చరిత్రలో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ రెండు వందల ఉద్యోగాలు తప్పులేదు ఇవాళ, ఎందుకంటే మా ప్రతిపక్ష నాయకులు కూడా స్వాగతించారు. అయితే అట్లీస్ట్ ఒక కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేని కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తాం. అంతే, ఇంకేం.
ఎక్కువ పెండింగ్ కనబడుతున్నాయి. దానికి ప్రాబ్లం రెండు మండలాలు ఏంటంటే విజయనగరం, గంట్యాడ. ఈ రెండు మండలాల్ని ఆపరేట్ చేస్తుంది డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్. మిగతా మండలాలన్నీ ఆపరేట్ చేస్తుంది సబ్ ట్రెజరీలు. ఆ సబ్ ట్రెజరీలు ఏమని అంటే వాళ్ళ నిబంధనలకి కొద్దిగా వెసులుబాటు కల్పించి పేమెంట్స్ కొట్టేస్తున్నారు. డిస్ట్రిక్ట్ ట్రెజరీలో ఆ నిబంధనలు కొద్దిగా స్ట్రిక్ట్గా చూడటం వల్ల మన బిల్లు పాస్ అవ్వడం లేట్ అయింది. యాక్చువల్గా ఇప్పుడు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా మనం అప్లోడ్ చేసాం.
అప్లోడ్ చేసిన వివరాలను మనం సిఇఓ గారికి ఇవాళ ఈ మీటింగ్ అయిన తర్వాత అన్ని వివరాలు పంపించి వెంటనే చెల్లింపు ఏర్పాటు చేయమని ఒకసారి రాసాము. ఇప్పుడు మనం ఏదైతే ఈ మీటింగ్లో వచ్చిందో అంశం, దీని గురించి కూడా మళ్ళీ ఈ ఈ పేమెంట్ సత్వరం ఇవ్వకరించాలని.
వ్యవసాయ పనులు అవ్వచ్చు, వేరే కారణం కావచ్చు, అంతమంది సర్పంచులు లేరు, అంతమంది ఎంపీటీసీలు హాజరు కాలేదు. అది కొంచెం ఎప్పుడో మూడు నెలలకు ఒకసారి పెట్టుకునే సమావేశం కాబట్టి అందరం ఈ ప్రభుత్వంలో మీరైనా మేమైనా అందరూ కలిసి పనిచేయాలా, మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయాలా. రెండోది వారు అన్నట్టు ఆర్అండ్బి డిపార్ట్మెంటు అంత నిర్లక్ష్యంగా మనం చెప్పినా సరే రాకపోయినా అనేది అది పద్ధతి కాదు. దానికి ఏ యాక్షన్ ఉందో మీరు ఇమీడియట్గా కాగితం పెట్టి రాయండి, వారు కూడా మంత్రి గారి దృష్టిలో పెడదాం. ఖచ్చితంగా నెక్స్ట్ సమావేశానికి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి పంపించేటట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. రెండోది, చాలా సమస్యలు వచ్చేటప్పుడు అందరం ఒక ఆలోచనతో ఉన్నాం. ప్రభుత్వాలు మారేటప్పుడు ఒక్కొక్క ప్రభుత్వం ప్రజలకు సంక్షేమం చేసేటప్పుడు ఒక్కొక్క విధానం ఉంటుంది. అన్ని ప్రభుత్వాలు ఒకే విధంగా ఆలోచన చేయవు. అది అంతిమంగా మనం ఉన్న కాల పరిమితులు ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఎంత మేలు చేస్తామనేది ఇవాళ ప్రజలు గుర్తించారు. తప్పకుండా మాకు ఇచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకు తప్పకుండా మంచి చేసేట ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ప్రజలు మెప్పు పొందే ప్రయత్నం చేస్తాం. వారు స్థానికంగా ఎమ్మెల్యే గారు మంత్రిగా అయినా మీ మండలం అంటే మీరు సంతోషించాలి. ఎందుకంటే మీ ప్రాంతం నుంచి మీ మండలం నుంచి రాజకీయాలు ఎటున్నా వాళ్ళ రాష్ట్ర మంత్రిగా వాళ్ళ పెట్టుబడుల కోసం ఇవాళ మా ముఖ్యమంత్రి గారు పక్కనో ఇంకోటి పక్కనో ఉపరాష్ట్రపతి పక్కనో వారు కనిపిస్తుంటే మనమే కనిపించినట్టు అంత సంతోషం ఉంది. ఖచ్చితంగా ఎన్ని సమస్యలు ఉన్నా మనందరం కలిసిమెలిసి పనిచేద్దాం. మన ప్రాంతం మిగతా ప్రాంతాల కంటే కష్ట సుఖాలు అన్ని వాటిని కలిసి పనిచేసే సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా తెలుసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వంలో పనిచేసేటువంటి అంత అనుభవం నాకు లేకపోయినా రాజకీయాలు అనేక.